ఇవ్వలేకపోతే దెబ్బతిని పార్టీ కూటమి పార్టీలే, అందులో ఏం సందేహం లేదు. హామీలు ఇచ్చి ప్రయత్నం చేద్దాం అనేది ప్రజలకి తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు గారు కూడా. ఇవాళ పది లక్షల కోట్లు చేసిన దాని అప్పుకి వడ్డీలు కడుతున్నారు. ఇవాళ ప్రాజెక్టులు పెండింగ్ ఉంటాయి, అన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తా ఉన్నారు. ఒక్క రోడ్లు కూడా అన్ని లేకపోతే రోడ్లన్నీ నాశనం అయిపోతే రోడ్లు తిరిగి వేస్తా ఉన్నారు. అన్ని కాలువల్లో మళ్ళీ రిపేర్ చేస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ నడుపుతూ ఉన్నారు, రాజధాని నడుపుతూ ఉన్నారు.
Okay right sir, okay okay
ఇవన్నీ మీరు మీరు మాట్లాడండి, చేసేది కూడా చెప్పండి Rajasekhar గారు.
okay okay
మేము ఎక్కడో ఏదో అన్యాయం జరిగిందంటే రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు.
okay
దాన్ని మీకు ఆపాదించలేదు, మేము ఆపాదించుకోం. ఆ రోజు మీరు ఎన్ని చేశారండి?
okay Srinivas గారు,
సుబ్రహ్మణ్యం చనిపోయినా, డ్రైవర్ని తీసుకెళ్లి ఇంటికాడ అప్పు చెప్పినా, సుధాకర్ డాక్టర్ని చంపినా, చీరాల్లో మా అక్కను ఇబ్బంది పెట్టి తగలబెట్టినా, ఎన్ని చేశారు మీరు? శిరోమండలం చేసి నా మూత్ర విసర్జన చేసిన ఒంగోలులో కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు? మీకు మీ ఏమన్నా దాని గురించి మాట్లాడి ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఏదో ఒకటి జరిగింది ఎక్కడో అని, అది మాకు సంబంధం లేదు. మా మేము అలాంటి వాళ్ళు ఏం కాదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి మీ సాక్షి పేపర్తో. తాడేపల్లిగూడెంలో అలాంటి ఒక ఫాల్స్ కేసు ఒక ఏ కార్యకర్త మీద కట్టుంటే రిజైన్ చేసి మీకు రిజిగ్నేషన్ లెటర్ పంపిస్తాను టీవీ నైన్.
okay
అంతేగాని పాలన చేస్తాను నేను. ఏదైనా సరే ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం నిరంతరం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ ఈ రోజు కూడా గంటల ద్వారా మాట్లాడి ప్రజలకు మనం ఏం చేస్తాం చెక్ చేసుకుని ప్రభుత్వం మేము పనిచేస్తామంటే నేను సిగ్గుపడతలే. కొన్ని పొరపాట్లు ఏదైనా జరుగుంటే ప్రతిపక్షం బాధ్యత మీరు చెప్పండి, అంతేగాని పీకులు నరికేస్తాం కోసేస్తానంటే మీకు ఓట్లు ఎవరు వేయరు.
okay
మీరు మేము చేయలేని పనులు ఇగో పోలవరం చేయలేదు మేము చేస్తాం, అమరావతి మేము నిర్మిస్తాం, లేదా ఆయన పలానా పథకం ఇవ్వలేదు మేము ఇస్తాం, వీళ్ళు మోసం చేశారు కాబట్టి మాకు ఓట్లు ఏమని అడగండి. వీళ్ళు ఎక్కితే మమ్మల్ని చంపేస్తారు అంటే మేము ఈ నాలుగు సంవత్సరాలు మేము చంపేమా? ఏంటి అర్థం ఏంటి దాంట్లో? అంటే మమ్మల్ని చంపేస్తారని భయం ఉంటే ఏం చేద్దాం అనుకున్నారు రాష్ట్రాన్ని? మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏం చేద్దాం అనుకున్నాడు? బెదిరించి మమ్మల్ని అప్పుడే సంవత్సరం అవ్వకుండానే ఆగలేకపోతున్నారు మీరు. ఈ నాలుగు సంవత్సరాలు ఎలా ఉంటారో నాకు అర్థం అవట్లే. మీరే రౌడీజం చేసేయాలనుకుంటే పోలీసులు చూస్తా ఊరుకుంటారు, మేము చూస్తా ఊరుకుంటామా? మేము అసమర్థులమా?
okay
మీ లీడర్ కంటే మేము అసమర్థులమా? గాజులు తొడిగించి కూర్చున్నామా? ఏంటి ఆ డైలాగ్ ఏంటి? పరపర కోయిని చూద్దాం, పోలీసులు పంపించేస్తాను, నా ఇంట్లో ఒక్కడిని రమ్మనండి, ఎవడు కోసేస్తాడు? తప్పండి రాజశేఖర్ గారు. మనం మీరు ఓడిపోయి ఉండొచ్చు, గెలవచ్చు. మీరు రాజకీయాలు ఉన్నారు, మేము రాజకీయాలు ఉన్నారు, రెండు పార్టీలు మనే.
okay okay okay
గెలుపు ఓటము ఎవరో ఒకరికే ఇస్తారు.
okay sir,
సరే మా పతనాన్ని చూడండి, మేము ఇవ్వలేదనుకోండి, మేము పతనం అయ్యేలా చూడండి, మేము వెయిట్ చేసాం. అంతేగాని ఏంటి ఇది అందరికీ వార్నింగ్లు, మేము వస్తాం, టూ జీరో సినిమా చూపిస్తాం. ఏంటంటే చూపించింది మీరు? మీరు చేసిన తప్పులన్నీ, మీ మీద ఉన్న కేసులన్నీ, మీరు చేసిన అరాచకం ఏంటి రాష్ట్రంలో? అదంతా రికార్డెడ్ గా ఉంది, మేము పెట్టింది కాదు, చంద్రబాబు నాయుడు గారు పెట్టలా. ఇంత ముందున్న ప్రభుత్వాల్లో వచ్చిన కేసులు ఇప్పుడు కొట్టించుకోలేదు మీ నాయకుడు.
okay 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 సరే సరే ఓకే శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం సార్.
జైలుకి వెళ్తే మాదా కారణం.
దీపక్ రెడ్డి గారు ప్లీజ్ ఇస్తానండి. రాజశేఖర్ గారు ఆయన మాట్లాడి మాట్లాడేది నేను.
వర్మ గారు, నా రిక్వెస్ట్.